God bless you.
పరిశుద్ధమైన తండ్రి, విధంగా మీ సన్నిధిలో కనబడడానికి మీరు మాకు అనుగ్రహించిన అత్యద్భుతమైన అవకాశం బట్టి మీ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభా, ఈ విధంగా మరొక్కసారి మీ యొక్క చిత్తాన్ని తెలుసుకోవడానికి గాను, మీ యొక్క ఆలోచనల్ని గ్రహించడానికి గాను మీ కృపను మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాను. మీ ప్రేమను వర్ధిల్లింపజేయమని వేడుకుంటున్నాను. మీరే మాతో మాట్లాడండి. మీ పరిశుద్ధాత్మ సహితం మమ్మల్ని కట్టి నడిపించమని వేడుకుంటూ ప్రార్థపడుతూ త్వరలో రానైన ప్రభు రక్షకుడు నేను క్రీస్తు యేసు పవిత్రమైన నామములో ఈ ప్రార్థన మనం పెట్టుకుని పరలోకపు తండ్రి, ఆమేన్. వందనాలండి. ఈ విధంగా మరొకసారి దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి గాను దేవుడు అనుగ్రహించిన అద్భుతమైన అవకాశం బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక, ఆమేన్. అయితే గత సెషన్లో మీరు చాలా విషయాలు విన్నారు. ప్రశ్నలుగా సమాధానాలుగా చాలా విషయాలు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అలాగే చాలామంది అపార్థం చేసుకున్న విషయాలను కూడా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. చాలా వివరంగా విన్నారని నేను అనుకుంటున్నాను. అయితే ఈరోజు కూడా ఒక విషయాన్ని కొంచెం లోతుగా పరిశీలన చేసే ప్రయత్నం చేద్దాం. అయితే ముఖ్యంగా ఈ సందర్భం, ముఖ్యంగా ఈ వచనం గతంలో కూడా మీరు రకరకాలుగా వినుంటారు. ఎందు ఎందుకంటే చాలామంది ఈ రోజున క్రైస్తవులు ఉన్నవారే వాక్యాన్ని ఆలోచించడం రాక, వాక్యపు లోతులకు వెళ్ళడం రాక, పై పైన వాటిని తీసుకుని అలాగే చేసేయాలి, ఇలాగే మనం ముందుకెళ్ళిపోవాలి, అది ఉన్నది ఉన్నట్టుగా తీసుకోవాలి అన్నట్టుగా చాలామంది ఆలోచించడం, అలాగే ప్రవర్తించడం చూస్తున్నాం. ఇది నిజంగా చాలా బాధాకరం, చాలా బాధాకరం. ఎందుకంటే ఇప్పుడు ఒక ఆయన ఇలానే ఇప్పుడు బైబిల్ అంతా చదవాలి మనం, అదంతా మనకెందుకు అని చెప్పేసి ఇలా బైబిల్ ఓపెన్ చేశాడట. ఓపెన్ చేసేటప్పటికి యూదా ఉరి పెట్టుకుని చనిపోయినాను వచ్చిందట. అయ్యో ఇది నాది కాదు, నేను ఇది ఎలాంటిది వచ్చిందంటారు బాబు అని మొత్తానికి వెంటనే మూసేసి మళ్ళీ కాసేపాగి మళ్ళీ ఇలా లాటరీ పద్ధతిలో తీసాడట. నీవు కూడా అలా చేయని చెప్పేసి వచ్చిందంట. ఇంకా కంగారు వచ్చేసిందంట, అమ్మో ఏంది కదా ఎలా అయిపోయింది ఏంటి, నాకేంటి ఎలా అవుతున్నాయి అని చెప్పేసి మళ్ళీ మూసేసాడట. మరలా కొద్దిసేపు ఆగి ఎలా ఓపెన్ చేశాడట. ఎందుకు ఆలస్యం చేస్తున్నావు నువ్వు, ఆలస్యం చేయకుండా కొంచెం త్వరగా చేసేయని చెప్పేసి అట్లా ఆ వచనాలు అవి వచ్చినాయట. ఏం చేయాలి, వెళ్ళి చచ్చిపోవాలా అంటే వాక్యాన్ని ఆలోచించడం మానే ఆలోచించడం పరిగెడత సాధించాలి. ఇలాగే చదువుతారా బైబిల్ని, ఉన్నది ఉన్నట్టుగా తీసుకోవాలా అంటే చాలామంది అజ్ఞానంగానే ప్రవర్తిస్తున్నారు. ఈ విషయంలో అజ్ఞానంగానే ప్రవర్తిస్తున్నారు. అలాంటి అజ్ఞానంగా ప్రవర్తిస్తున్న ఒక విషయం గురించి ఈరోజు మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. అసలు ఈ సందర్భం ఎలా ఎందుకు వచ్చిందంటే, నేను మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరి సెంటర్లోకి వెళ్దాం కదా అన్నట్టుగా అలా వచ్చేసరికి అక్కడ ఒక ఇద్దరు ఒక అబ్బాయికి ఏదో వాక్య సంబంధించిన విషయాలు వివరిస్తున్నారు. ఇటు రోడ్డు మీద బండి ఆపి సో రైట్, వాళ్ళు ఏదో చేసుకున్నారు మనకి ఎందుకు అనుకున్నాను. బట్ వన్ థింగ్, వాళ్ళే వాళ్ళ దగ్గరికి పంపించారు అక్కడున్న యవనస్తులు వాళ్ళు. సో ఏం చెప్తున్నారు అన్నట్టుగా ఒకసారి అలా పరిశీలనకు చూసేసరికి ముఖ్యంగా వాక్యాన్ని కంప్లీట్గా దారి తప్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఇశ్రాయేల్లో ఏవైతే ఉన్నాయో ఆచారాలు అవన్నీ ఇప్పుడున్న క్రైస్తవుల మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. బాధ అనిపించింది. ప్రశ్నించడం మొదలుపెట్టాను, బ్రదర్ అదొక అది ఇలా కాదు ఇలా కదా, అది విశ్రాంతి దినం అంటున్నారు మీరు, అది ఇది అని చెప్పి చాలా విషయాలు వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఇక చివరిగా వాళ్ళు వేటికి సమాధానాలు చెప్పట్లేదు, ఉన్నది ఉన్నట్టుగా తీసుకోవాలన్నట్టుగా వాళ్ళు కట్టకండి ఉన్నారు. ఇదేం విచిత్రం, ఉన్నది ఉన్నట్టు తీసుకోవడం కాదు, అవి కొన్ని ఆత్మీయ కోణంలో రాయబడ్డే మనం అలా తీసుకోవాలి తప్ప ఇలా కాదు అని చెప్తున్నా వాళ్ళు వినను విన వినను కాక వినట్లేదు. ఇక వాటిలో వాటిలో ఒక సందర్భం ఈరోజు మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. వాళ్ళు అంటున్నారు, యేసుక్రీస్తు వారు శిష్యులకి పాదశుద్ధి చేశారు కదా, పాదశుద్ధి చేశారు కదా, మనం కూడా పాదశుద్ధి చేయాలి అంటే ఆయనలాగే మన సంఘంలో ఉన్న అందరి కాళ్ళు శుభ్రంగా కడిగేయాలి అంటున్నారు. అంటే అందుకనే ఆ మాటలు రాయబడ్డాయా? యేసుక్రీస్తు వారు కూడా నేను చేసినట్టే మీరు చేయండి అన్నారట. మరి ఇప్పుడు చేయాల్సిందేనట, మనం కూడా కాళ్ళు కడగాల్సిందేనట. ఇలానే తీసుకోవాలా వాక్యాన్ని మనం? ఇలానే తీసుకోవాలా? అంటే ఏ సందర్భంలోకి వెళ్ళినా సరే ఏ సందర్భంలోకి వెళ్ళినా సరే అక్కడ రాయబడింది ఏంటి, మనమేం చేయాలి, మనమేం చేయాలి. ఇప్పుడు యేసుక్రీస్తు వారు కూడా మాట్లాడుతూ ఒకనొక టైంలోనే ఏమన్నారంటే, నా వెనక వచ్చి ఎవరు ఎవరైతే ఉన్నారో నాకంటే గొప్ప క్రియలు చేస్తారు అన్నాడు. దాన్ని ఈ రోజు చాలామంది తీసుకున్నారు, గొప్ప సూచక్రియలు, గొప్ప అద్భుతాలు అంటున్నారు. ఆయనలాగా ఎవడు చేయలేడు. ఫస్ట్ చెప్తున్నా, ఆయనలాగా ఎవడు చేయలేడు. అపొస్తలులు కూడా ఆయనే ఆ శక్తిని అనుగ్రహించారు, చేశారు, మంచిది. ఇప్పుడు ఆయనలా చేయగలరా అంటే చేయలేరు, మళ్ళీని చేయలేరు. ఆయన ఇచ్చిన శక్తితోటి కొన్ని కొన్ని చేసుకుంటూ వచ్చారు, సంతోషం. కానీ ఆయనలాగా ఎవరు చేయలేరు. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, ఆయనకంటే గొప్ప క్రియ, నాకంటే గొప్ప క్రియలు చేస్తారన్నాడు. అంటే ఇప్పుడు ఆయనకంటే ఆశ్చర్యకార్యాలు, ఆయనకంటే అద్భుతాలు, ఆయనకంటే చేయలేం, మనం చేయలేం. ఇప్పుడు ఆయన అసలు ఏ మాట గురించి మాట్లాడారు? ఆయన గొప్ప క్రియలు అంటే స్వచ్ఛక్రియల, అద్భుతాల? మరి ఏవి? ఆయన బ్రతికిన కాలం చాలా తక్కువ కాలం. ఈ తక్కువ కాలంలో మూడున్నర సంవత్సరాలు పరిచర్యలు ఉన్నారు ఆయన. మరి ఇంత తక్కువ కాలంలో ఈ తక్కువ పరిచయం చేయగలిగాను నేను. మీరు మీ జీవితం జీవితకాలం అంతా కూడా పరిచర్యలు ఉండాలి, అనేకులకి సత్యాన్ని ప్రకటించే ప్రయత్నం చేయాలి. నేను కొన్ని స్వస్థతలు చేయడం ద్వారా, కొన్ని అద్భుతాలు చేయడం ద్వారా ఆ సత్యాన్ని ప్రకటించే ప్రయత్నం చేశాను. కానీ మీరు అలాంటివి చేయకూడదు. అంటే మీకు ఆ శక్తి నేను ఇవ్వట్లేదు, మీరే సొంతంగా వెళ్ళాలి, సత్యాన్ని ప్రకటించాలి, సత్యంలో నడిపించాలి. గొప్ప పనే కాదా ఇది? గొప్ప పనే కాదా? కాబట్టి ఆయనకంటే గొప్ప అంటే ఆయన చేసినట్టుగా కాదు, ఆయన అన్ని కూడా అద్భుతాల ద్వారా ముందు తీసుకెళ్లారు. ఎందుకంటే అప్పుడు వాక్యం లిఖితపూర్వకంగా లేదు, ఇప్పుడు లిఖితపూర్వకంగా ఉంది. సత్యాన్ని అర్థం చేయించే ప్రయత్నం చేయాలి. మనకున్న ఆ అవకాశాలను బట్టి మొబైల్ వాడుకుంటారా, ఫేస్బుక్ వాడుకుంటారా, సమ్ ఏదైనా సరే వాడుకుని చక్కగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి, సత్యంలో నిలబెట్టే ప్రయత్నం చేయాలి. ఇలా రకరకాల ప్రయత్నాల ద్వారా సత్యాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. ఇలా నాకంటే గొప్పగా మీరు పని చేయాలి అన్నాడు తప్ప స్వచక్రియలు చేయాలి, అద్భు అద్భుతాలు చేయాలి ఇలా ఆయన ఏం చెప్పలేదు. సో అలాంటిదే ఇప్పుడు ఇక్కడ కూడా ఆయన మాట్లాడిన విషయం. యోహాను సువార్త యోహాను సువార్త పదమూడు అధ్యాయం పన్నెండు వచనంలో ఈ సందర్భం రాయబడింది. ఒకసారి సందర్భం చదువుదాం. అసలు అక్కడ ఆయన ఏమన్నారు, మనం ఎలా తీసుకోవాలి, అది మనం ఎలా తీసుకోవాలి. ఇప్పుడు ఈ మాట రాజు చదువు ముందు ఆ వాళ్ళు చూపించిన మాట ఏంటంటే, పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో మాట రాయబడింది. ఏమని? క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచి పోయెను. తన అడుగు జాడలందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచి వెళ్ళిపోయాడట. ఇప్పుడు ఆయన ఏం చేస్తుంది మనం చేయాలి అన్నారు. ఇప్పుడు ఆయన ఏం చేశారు? శిష్యుల పాదాలు కడిగారు. మనం ఏం చేయాలి? సంఘంలో ఉన్న పాదాలన్నీ కడిగేయాలి అంటున్నారు. అబ్బా, ఎలా అర్థమైందంటే వాక్యం అలా అర్థమైంది. సో నిజంగా ఆయన చేసిన మనం చేయాలి అని అంటే నలభై రోజులు ఆయన ఏం తినకుండా ఏం తాకుండా ఉన్నాడైనా మనం చేయగలమా? మనం చేయగలమా? ప్రశ్నించడం మొదలు పెడితే సమాధానాలు రావు సార్, ఖచ్చితంగా చెప్తున్నా. ప్రశ్నించడం మొదలు పెడితే సమాధానాలు రావు. ఉన్నది ఉన్నట్టుగా తీసుకోవద్దని ఖచ్చితంగా బైబిల్ చెప్తుంది. ప్రతిదీ ప్రతిదీ ఆలోచించాలి. ఆత్మీయంగా మనం ఏ విధంగా డెవలప్ అవ్వాలి, అనేకులు సత్యం నిలబెట్టాలి. ఇది మానేశారు, ఇది మానేశారు. మేము కాళ్ళు కడిగేస్తాం అంటున్నారు. ఏం కడుగుతారు నైనా? ఏం కడుగుతారు? ఆయన కూడా ఎందుకు ఒక సింబాలిక్గా పని చేసి చూపించారు. చాలా మట్టుకు బైబిల్లో సింబాలిక్గా చాలా కార్యక్రమాలు జరిగినాయి. అలాగే చేయండి అని కాదు, అలాగే చేయండి అని కాదు, ఒక సింబాలిక్గా చేసి చూపించి ఇక మీద మీరు ఈ పని చేయండి అని చెప్పడం జరిగింది. అంతేగాని మీరు ఉన్నది ఉన్నట్టుగా చేసేయండి, ఇలాగే చేయండి అని ఎక్కడైనా చెప్పలేదు. ఇప్పుడు ఆయన చెప్పిన విధానంలో కూడా ఆయన చెప్పిన విధానంలో కూడా ఇదో మీరు కూడా ఇలాగే చేయాలన్నాడు. ఏం చేశారు వాళ్ళు? వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం కాళ్ళు కడుగుతూ కూర్చున్నారా? శిష్యుల పాదాలు కడు పాదాలు కడుగుతూ కూర్చున్నారా? లేదే, అలా ఎక్కడ రాయబడలేదే, అలా ఎక్కడ రాయబడలేదే. ఇప్పుడు ఆ సందర్భం ఎక్కడుంది? ఇప్పుడు ముఖ్యంగా ఆయన అడుగుజాడలేదని నడవడం అంటే, ఆయన అడుగుజాడలేదని నడవడం అంటే అన్నీ పాటించాలి కదా మరి. నలభై రోజులు ఉపవాసం ఉన్నాడు ఆయన, మనం ఉండగలమా? చచ్చూరుకుంటాం, మన వల్ల అయ్యే పని కాదు అది. తర్వాత చాలా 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 ముఖ్యంగా ఆయన భోజనం కూడా అంత పట్టించుకునేవాడు కాదు ఆయన. నా తండ్రి పని జరిగితే చాలు, నాకు అదే ఆహారం అన్న అన్న ఆలోచనలో ఉండేవాడు. రాత్రంతా ప్రార్థన చేసేవాడు ఆయన. ఒలివ కొండ మీదకి ఎక్కి రాత్రంతా ప్రార్థన చేసేవాడు, పగలంతా పరిచర్య చేసేవాడు. మనం చేయగలమా? చేస్తున్నామా? పోనీ చేస్తున్నామా? రాత్రంతా వాడు విడకుండా ప్రార్థన చేసేవాడు ఎంతమంది ఉన్నారు? ఒక గంట చేయడమే మహా కష్టం ఎవరికాడికి. గంట ఎందుకంటే పది నిమిషాలు కూడా రాదు ఎవరికి ప్రార్థన. ఇలా సుత్తి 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 అని వాళ్ళు తప్ప కనీసం పది నిమిషాలు దాని ప్రభుత్వం మాట్లాడతా అనే ఆలోచనలు లేవు. కనీసం ఇలా ఇలా అడుగు జాడలేదు నడిచేయాలి మనం అన్నోళ్ళు కూడా చేయరు. ఎందుకు చేయాలి? అసలు ఏం మాట్లాడాలి? వాళ్ళకు క్లారిటీ లేదు, ఏం మాట్లాడతారు ప్రభుత్వం? కాబట్టి ప్రార్థన చేసే పరిస్థితి లేదు, ప్రతిరోజు మానకుండా వాక్యం ప్రకటించే పరిస్థితి లేదు. ఇలా ఆయనలో మనం అయితే చేయలేం. కానీ అక్కడ ఆయన ఏం చెప్పారు, మనం ఏం చేయాలి, ఇది తీసుకోవాలి, చక్కగా పని జరిగించాలి. అంతేగాని ఆయనలా చేసేస్తాం, ఆయన అడుగు నడవాలి, ఇది అంతా దారి తప్పించే ప్రయత్నం. మనం కూడా పాదాలు కడిగేయాలంటాం, దారి తప్పించే ప్రయత్నం. ఒకవేళ ఆయన అడుగు జాడలేదు నడుచుకోవాలని ఎందుకు రాయబడింది ఇది అని అంటే అది కూడా దానికి కూడా వచనాలు ఉన్నాయి. ఏంటిది? హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఏడో వచనంలో, ఆయన శరీరధారి అయిన దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ ప్రార్థన యాచనతోనూ భయము కలిగి భక్తి కలిగి తండ్రి చేత అంగీకరింపబడ్డాడట. అలా చేయండి అంటున్నాడు. నేను వీటి గురించి ఐదు టాపిక్స్ మాట్లాడడం జరిగింది. వీలైతే ఛానల్ ఉంటుంది, చూసే ప్రయత్నం చేయండి. అసలు ఏ ఏ విధంగా ఉన్నాయి అవన్నీ, అసలు ఆయన భయం ఏంటి, ఆయన ఎందుకు భయపడ్డాడు, ఆయన ఏ విధంగా భక్తి కలిగి ఉన్నాడు, ఆయన ఏం ప్రార్థన చేశాడు, ఎందుకు రోధించాడు, ఎందుకు కన్నీళ్ళు పెట్టుకున్నాడు. సో అన్నీ నేను క్లియర్ కట్గా మాట్లాడడం జరిగింది. ఒకసారి అది వినే ప్రయత్నం చేయండి. ఆయన అడుగు జాడలేదు నడుచుకోవడం అంటే అది. అంతేగాని ఆయన కాళ్ళు కడిగాడు కాబట్టి మనం కాళ్ళు కడగాలి, నాలుగు రోజులు ఉపవాసం ఉన్నాడు కాబట్టి మనం కూడా ఉపవాసం ఉండాలి. మనం ఉండలేమండి అలా, అసలు మన వల్ల అయ్యే పని కాదు. కాబట్టి ఆ అపార్థం చేసే ప్రయత్నం మానాలి మీదట. ఇక తర్వాత ముఖ్యంగా ఆ సందర్భం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. యోహాను సువార్త పదమూడు అధ్యాయం పన్నెండు వచనం. వారి పాదములు కడిగి తన పై వస్త్రం వేసుకొని తర్వాత ఆయన మరలా కూర్చుండి, నేను మీకు చేసిన పని మీకు తెలిసినదా? బోధకుడనియు ప్రభువనియు మీరు నన్ను పిలుచున్నారు. నేను బోధకుడను ప్రభువును కనుక మీరు ఇట్లు చేయటం మీరు ఇట్లు పిలుచుట న్యాయమే. కాబట్టి ప్రభువును బోధకుడనైన నేను మీ పాదములు కడిగిన ఎడల మీరును ఒకరి పాదములను ఒకరు కడుగవలసినదే కడుగవలసినదే అంటున్నాడు. ముఖ్యంగా నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవాలని మీకు మాదిరిగా ఇలా చేసి తిని. ముఖ్యంగా ఆయన ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు? యేసుక్రీస్తు వారు లేకుండా లోకంలో ఏదీ కలగలేదట. ఆయన ఒక సృష్టికర్త, ఇది క్లియర్. ఒక సృష్టికర్త ఉండి ఒక మానవుని దగ్గరకు వచ్చి వాళ్ళ కాళ్ళు కడిగే పరిస్థితుల్లో ఉన్నాడంటే ఎంత తగ్గించుకుంటున్నాడు ఆయన. నాలా మీరు కూడా తగ్గించుకోవాలంటున్నాడు, నాలా మీరు కూడా తగ్గించుకోవాలి అంటున్నాడు. ఎంత పగోడైనా సరే వాడు కాళ్ళు కడిగే అంత దీనత్వం మీలో కనబడాలంటున్నాడు. ముఖ్యంగా అందులో ఆ పన్నెండు మందిలో ఇస్కరియోతు యూదా కూడా ఉన్నారు. మరి అతని పాదాలు కూడా కడిగాడా? కడిగాడు. అంటే పగవాని పాదాలు కూడా కడిగేంత దీర్ఘశాంతం, దయాళుత్వం, తగ్గింపు నీలో కనబడాలంటున్నాడు. నిజంగా ఎంత దయ ఉంటే ఆయన మార్చుకోవాలన్న ఆలోచనతో, ఎంత దీర్ఘశాంతం ఉంటే ఇంకా మారతాడన్న ఆలోచన, ఆశ ఆయనకి, అంత తగ్గించుకుని ఆ పని చేశాడు. మీరు కూడా నా పని విషయంలో ఎంత ఖచ్చితత్వంతో ఉండాలి, అంత తగ్గించుకోవాలి, నా పని కోసం అంత తగ్గించుకోవాలి, తగ్గించుకుని నా పని జరిగించాలి అది. అంతేగాని మీరు కూడా కాళ్ళు కడిగంటే ప్రతి సంవత్సరం ఈ పౌలు గారు కానీ పేతురు గారు కానీ ఇలా శిష్యులు ఎవరైనా సరే మీకు ఆయన చెప్పాడు కాబట్టి మేము కాళ్ళు కడుగుతున్నాం, మీరు కూడా నెక్స్ట్ ఇదే చేయాలి అని ఎక్కడైనా ప్రకటించారా? లేదే. పోనీ వాళ్ళేం కడిగారా? లేదే. ఎందుకంటే అపార్థం చేస్తున్నారు వాక్యాన్ని. చాలామంది ఇదే అపార్థం చేస్తున్నారు. నిజంగా చాలా బాధాకరం. మీ దేవుడు మిమ్మల్ని ఊరుకుని విడిచిపెట్టాడు. ఎందుకంటే వాక్యాన్ని అపార్థం చేస్తే ఆయన బాధపడతాడు. ఆయన బాధపెట్టే విధంగా మీరు ఉండొద్దు. ముఖ్యంగా ఇంకో రెండోది ఏంటంటే, ఇప్పుడు కాళ్ళు కడగాల అంటే కడగాలి. ఏ విధంగా కడగాలి తెలుసా? కాళ్ళు కడగాలంటే ఏ విధంగా కడగాలి తెలుసా? ఇప్పుడు వరకు కడగొద్దన్నారు, మరి ఇప్పుడు కడగాలంటున్నారు. ఏంటిది అంటే కాళ్ళు కడగడం అంటే నడతలు కడగాలి, నడతలు కడగాలి. ముఖ్యంగా నడతల విషయంలోకి వచ్చేస్తే నడతల విషయంలోకి వచ్చేస్తే సంఖ్యాకాండము ఇరవై రెండు అధ్యాయం ముప్పై రెండు వచనంలో బిలాము నడత చెడిపోయింది, బిలాము నడత చెడిపోయింది. మరి కడగాలొద్దా? అక్కడున్న గాడిద మాట్లాడుతుంది, ఇకనైనా నీ నడతను శుద్ధి చేసుకో, ఎందుకంటే నీ నడత పాడైపోయింది, దేవుని ఎదుట నువ్వు సరైన నడత కలిగలేవు అని ఒక గాడిద బుద్ధి చెప్తుంది.
ఇప్పుడు మనకు అర్థం కావాలి, ఒక గాడిద దారి తప్పిన ప్రవక్త కాళ్ళు కడుగుతుంది, నడతలు కడుగుతుంది. మీకు అర్థమవుతుంది కదా. ఇక రెండవదిగా రాజుల మొదటి గ్రంథం పదకొండు అధ్యాయం ఆరో వచనంలో సొలొమోను కూడా సొలొమోను కూడా తన నడతను చెరిపేసుకున్నాడు. తన నడతను చెరిపేసుకున్నాడు. సెట్ అవ్వాలంటున్నాడు, సెట్ అవ్వాలంటున్నాడు. అంటే నడతలు కడగాలి అంటున్నాడు. అక్కడికి వెళ్ళిన ప్రవక్త కూడా అదే చెప్తున్నాడు, నీ నడత శుభ్రం చేసుకో అంటున్నాడు, శుభ్రం చేసుకో అంటున్నాడు. ఇక ఫైనల్గా మీ అందరికీ తెలిసిన మాట, కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదో కీర్తన తొమ్మిదో వచనంలో యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందరు, నీ వాక్యము చేతనే కదా అంటున్నాడు. అంటే వాక్యాన్ని బట్టి నడతల్ని శుద్ధి చేసుకోవాలంటున్నాడు. ఈ వాక్యం మీ నడతలను శుద్ధి చేయాలి, మీ నడతల్ని శుద్ధి చేయాలి. మీరు అనేకులకు ఆశీర్వాదకరంగా నిలబడాలి. అది శుద్ధి చేయడం అంటే, అది నడతల్ని కడగడం అంటే. అంతేగాని మేము కూడా వెళ్ళి కాళ్ళు కడిగేస్తాం అంటే మీలోనూ ఆ భ్రష్టత్వం ఉంది, వాళ్ళలోనూ ఆ భ్రష్టత్వం ఉంది. ఒకళ్ళ పాదాలు ఒకళ్ళు కడుక్కోవడం వల్ల ఏంటి ఉపయోగం? మీలో ఉన్న భ్రష్టత్వం తొలగించుకొని వాక్యంతో నింపుకొని ఈ వాక్యాన్ని చేతపట్టుకుని వెళ్ళి వాళ్ళ నడతను శుద్ధి చేయగలిగితే దేవుడు సంతోషపడతాడు, దేవుడు చాలా ఆనందపడతాడు మిమ్మల్ని బట్టి. అంతేగాని మేము వెళ్ళి కాళ్ళు కడిగేస్తాం అంటే అయిపోయి పనా, మీరు కాళ్ళు కడిగి ఏంటి ఉపయోగం అంటున్నాడు. కాబట్టి మీరు కడగాల్సింది ఏంటి? కడగాల్సింది ఏంటి? నడతలు కడగండి, వారి హృదయాన్ని శుద్ధి చేయండి, వారి హృదయాన్ని వాక్యం నింపండి. ఆటోమేటిక్గా వాళ్ళ నడతలు సెట్ అయిపోతాయి. దేవుని కోసం నడుస్తారు వాళ్ళు, దేవుని కోసం ఉన్నతంగా బ్రతుకుతారు వాళ్ళు. ఇది ఎంత కారణం ఎవరు అంటే నువ్వు నిన్ను కడుక్కుని వాళ్ళని కడిగే ప్రయత్నం చేస్తున్నావు. ఇంతకంటే గొప్ప ధన్యత ఏముంది? వారి పాదాలు కడగడం అంటే వాళ్ళ నడతలు కడగాలి, వాళ్ళ నడతలు కడగడం అంటే వాళ్ళ హృదయం నిండా వాక్యం నింపాలి, సత్యంతో కట్టాలి, అనేకులకు ఆశీర్వాదకరంగా వాళ్ళు నిలబెట్టాలి. ఇది కడగడం అంటే. ఇలా మానేశారు, మేము ఓన్లీ కాళ్ళు కడిగేస్తా అంటున్నారు, అది మంచి పద్ధతి కాదు. ముఖ్యంగా జ్ఞానం కలిగినోడు తమ నడతలను ఎప్పుడు శుద్ధిగా ఉంచుకుంటాడట, జ్ఞానంగా జ్ఞానం కలిగి నడుస్తాడట, ఆ నడతలన్నీ అలానే ఉంటాయట. సామెతల గ్రంథం పదో అధ్యాయము ఐదో వచనంలో ఈ మాట రాయబడింది. ఇక రెండోది, యోనా గారు కూడా నినివే పట్టణం వెళ్ళినప్పుడు వాళ్ళ నడత ఎలా ఉందంటే చెడు నడతలో ఉన్నారట వాళ్ళు, చెడు నడవళ్ళు ఉన్నారట. వాళ్ళని కూడా కడిగే ప్రయత్నం చేశాడు, హెచ్చరించే ప్రయత్నం చేశాడు. వాళ్ళందరూ శుభ్రంగా కడుక్కున్నారు, హృదయాల్ని దేవుని ఎదురు కుమ్మరించుకుని దేవునికి సాగిలపడి ప్రభా తప్పైపోయింది క్షమించండి అని వారు ఎప్పుడైతే తమ నడుచును శుద్ధి చేసుకున్నారో ఆటోమేటిక్గా దేవుడు ఇస్తానన్న శాపాన్ని తీసేశాడు, రా రాబోతున్న ఉగ్రతను ఆపేశాడు, వాళ్ళని దీవించే ప్రయత్నం చేశాడు. అంటే ఎప్పుడైతే మన నడతలను శుద్ధి శుద్ధి చేసుకుంటామో మన మీద రాబోయే ఉగ్రత కూడా ఆగిపోతుందని అర్థమవుతుంది. మన నడతలు శుద్ధి చేసుకోవడమే కాదు, అనేక మంది నడతలు అనగా హృదయాల్ని శుద్ధి చేసి సత్యంతో కట్టే ప్రయత్నం చేయగలిగితే, వాళ్ళ నడతల్ని సత్యంతో కడిగే ప్రయత్నం చేయగలిగితే, వాక్యంతో కడిగే ప్రయత్నం చేయగలిగితే దేవుడు మిమ్మల్ని బట్టి చాలా చాలా సంతోషపడతాడని వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను. కాబట్టి ఇలా లోతైన పరిచయం చేసే ప్రయత్నం చేయాలి కానీ అపార్థం చేసి ఇంకా వెనకబడే విధంగా ఉంటానంటే నిజంగా దేవుడు చాలా బాధపడతాడు. తన పిల్లలు జ్ఞానం కలిగిన వారై ఉండాలని, తన పిల్లలు అనేకులకి జ్ఞానాన్ని చెప్పేవారు ఉండాలి తప్ప ఇలా అజ్ఞానంగా ప్రవర్తించే వారు ఉండకూడదని దేవుడు ఆశిస్తున్నాడు. ఆయన ఆశించిన రీతికి మీరు అందరూ ఉండాలని మీకు అందరికి తెలియజేస్తున్న మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ఇంత అద్భుతమైన అవకాశం కల్పించి శ్రేష్టమైన సంగతులు వినిపిస్తూ వచ్చారు ప్రభు. నేను అవును మేము కలుగు కాక రోజు రోజుకు రోజు రోజుకు మరింత పరిపూర్ణం సాధిస్తున్నాను. మా నడతలు శుద్ధి చేసుకుంటూ అనేకల నడతలు అనగా హృదయాలను శుద్ధి చేస్తూ మీ వాక్యంతో కడుతున్నాయినా వారి నడతల్ని మీ చిత్తానుసారంగా ముందుకు కొనసాగింపు చేయడానికి మీ కృపను అనుగ్రహించి వేడుకుంటూ ప్రార్థపడుతూ మీ సహాయాన్ని అర్థిస్తూ త్వరలో రానైనా మా ప్రభువు రక్షకుడు నాయన క్రీస్తు యేసు శ్రేష్టమైన పవిత్రమైన నామములో ఈ ప్రార్థన మనం నడిపెట్టుకున్న పరలోకపు తండ్రి, ఆమేన్. వందనాలండి.
ప్రియ స్నేహితులారా, సమాజంలోని మనుషులు రకరకాల వాటి కొరకు పరుగులు తీస్తున్నారు. ఆనాడు అపోస్తుడైన పౌలు గారు తన చివరి దశలో మాట్లాడుతూ నా పరుగు కడముట్టించితిని అంటున్నారు. అంటే క్రైస్తవులుగా మన పరుగు పరలోకానికే కావాలి అనే ఆలోచనతో my run to heaven అనే నినాదమే మా ఈ ఛానల్ ఉద్దేశం. God bless you.